Hi hello welcome to my channel devansi vlogs. ఇంక ఇక్కడ ముందు వ్లాగ్ చూస్తే అర్థమవుతుంది, ఆ వ్లాగ్లో చెప్పాను కదా ఇంకా స్కూల్ వెళ్ళిన తర్వాత ఏం చేస్తాను ఏమి అనేసి. ఇంకా మెంతులు అవి ముందు రోజు ఇక్కడ సండే రోజు నానబెట్టాను అనమాట. మధ్యాహ్నము ఈవినింగ్ పట్టి పెడదాంలే అనుకున్నాను, కానీ ఇది ఇది ఎందుకు అంటే చాటలకు మెంతులు అనమాట, మెంతిపిండి అంటారు కదా అది. మెంతులు న్యూస్ పేపర్ రెండు కలిపి నానబెట్టాను. న్యూస్ పేపర్ లేవు కదా, పిల్లల బుక్స్ ఉంటే సరే అవైనా సరే పేపరే కదా అని నానబెట్టేశాను. కొంచెం నానబెట్టినా చాలా అయిందనమాట, అది చూపిస్తాను మీకు తర్వాత. ముందు రోజు నానాను బాగా నానిపోయింది, అది మిక్సీ పట్టాలి అనమాట. ఇంకా ముందుగానే బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇంక ఇది మిక్సీ పట్టేసి ఒక సైడ్ అన్నం పప్పు పెట్టేసి సామాన్లు కడుక్కోవాలి. చాలా పని అయితే ఉంది అనమాట. లాస్ట్ లాగా కంటిన్యూషన్ అనమాట, పార్ట్ టూ చెప్పాను కదా. ఉదయం నుంచి చేస్తుంటే నాకు మధ్యాహ్నం అయిపోయింది అనమాట. ఈరోజు ఇంకా బట్టలు కూడా ఐరన్ చేయలేదు. ఇంకా ఆ పని పెట్టుకున్నానంటే నాకు సాయంత్రం కూడా అవుతుంది అనమాట. ఇంకా పిల్లలు మళ్ళీ మధ్యాహ్నం ఇంటికి వస్తారు, వాళ్ళు తినేసి వెళ్ళేసరికి వన్ థర్టీ అలా అవుతుంది. వన్ థర్టీకి అలా బట్టలు ఐరన్ చేయడం స్టార్ట్ చేసినా నాకు టూ టూ థర్టీ అయిపోతుంది అనమాట. ఇంకా రెస్ట్ లేకుండానే ఉన్నట్టుంటుంది. ఇక్కడ మనం చెప్పాను కదా నానబెట్టాను అనేసి, అది ఇలా ఆ పేపరు ఆ మెంతులు ఆ వాటర్ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టేసేయాలి. ఆ వాటర్ మొత్తం పట్టాయి అనమాట. ఇది చాటకి పట్టేయడానికి ఇంట్లో ఒకటే చాట ఉంది, ఇంకొకటి తీసుకోవాలి. కాకపోతే కసు చాట ఉంది కదా, ఒక చాట ఉండకూడదు అంటారు, కసు చాట ఉంది అనేసి నేను తీసుకోవట్లేదు అనమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను, బయటికి వెళ్ళినప్పుడు ఈసారి ఏమన్నా కానీ ఒకటి మాత్రం ఉండకూడదు. ఇంకా అది కూడా మాసిపోయినట్లు అయిపోయింది అనమాట. నా చాట నేను ఎప్పుడు తీసుకున్నానంటే మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాను. మేము అప్పుడు బండాత్మకూరులో ఉండేవాళ్ళం అనమాట, అక్కడ తీసుకున్నాను. తీసుకొని కూడా ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందన్నమాట. ఇంకా అది లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఒకసారి ఇలానే పట్టేసి చాటకు మెంతిపిండి అనేది పూసాను అనమాట. అది కూడా అంతా లేసిపోయినట్లయితుంది, కొంచెం మాసిపోయి బాపతలాగా అయిపోతుంది అనేసి ఇంకా మళ్ళీ ఈసారి పెట్టేసుకున్నాను. ఇంక ఇది మిక్సీ వేసి ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది నేను ఒక్క చాటకైనా కొంచెమే అవుతుందిలే అనుకుంటే తీరా మిక్సీ పట్టాక చూస్తే ఇది ఒక నాలుగైదు చాటలుగా అయ్యేలాగే అయిందనమాట. ఇంతకుముందు ఒకసారి అలానే పట్టాను, చాలా ఎక్కువైండే. అప్పుడు అమ్మకి ఇచ్చి పంపించాను అనమాట, అమ్మ తమ్ముడు వెళ్తుంటే. ఇదిగోండి ఇంత అయిపోయిందనమాట ఇది. ఇంకా వంట పెట్టేసి అన్నం పప్పు అయిన తర్వాత ఈ పని పెట్టుకుందాంలే అని ఇది పక్కన పెట్టేశాను. ఇంకొక స్టవ్ పైన ఇప్పుడు వంట చేయడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఒక సైడ్ అన్నం పెట్టాను, ఇంకొక సైడ్ వచ్చేసి పప్పు పెట్టాను. అన్నం పప్పు చేసి ఇంకా బీరకాయ కర్రీ కూడా చేస్తాను. నైట్కి ఉండేలా ప్లాన్ చేసుకుంటాను అనమాట నేను. ఇంకా పిల్లలతో సాయంత్రం వస్తే పని కాదు అనేసి ఇంకా వంట చేసేసుకుంటేనే సామాన్లు కడగాలన్నమాట. మార్నింగ్వి చాలానే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ పప్పుకైతే పెట్టేస్తున్నాను అనమాట. అన్నం అనేది పెట్టేశాను స్టవ్ పైన. బియ్యం అనేది ఒక అరగంట లేదా ముక్కాలు గంట గంట ముందట బియ్యం నానబెట్టేసుకుంటాను.
ఇంకా వంకాయ అనేది ఒకటి ఉండిందనమాట. వంకాయ వేసి పప్పు చేద్దాము బాగుంటుంది కదా అనేసి ఇంకా పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఇంకా కందిపప్పు కడిగేసుకున్నాను అనమాట. ఇంకా టమాటా వంకాయ వేసి పప్పు చేస్తున్నాను, కారం వేసి అది కూడా. ఇంకా ఉల్లిపాయ అనేది కట్ చేసుకుంటున్నాను, టమాటా ఇంకా అందులో పసుపు బ్యాళ్ళు కడిగేసి అందులో పసుపు ఇంకా కారం చింతపండు అవి వేసేసాను అనమాట. ఇవి కట్ చేసుకొని వేసేసి ఇంకా స్టవ్ పైన పెట్టేసి ఇంకా అన్నం పప్పు అయ్యేలోపు సామాన్లన్నీ కడిగేస్తాను అనమాట. తర్వాత చాట పని పెట్టేసుకోవాలి. ఇంకా పిల్లలు వచ్చేసరికి పనులన్నీ చేసేస్తాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసేస్తే పిల్లలు వచ్చిన తర్వాత హడావిడిగా ఉండదు. మధ్యాహ్నం ఏ వంట చేసినా నైట్కి ఉండేలా ఆలోచించి చేస్తాను. పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ త్వరగానే ఆకలేస్తుంది అంటారు ఒక్కొక్క రోజు స్కూల్ నుంచి వచ్చేస్తాను. ఇంకా ఎప్పుడు స్నాక్స్ ఏం పెట్టాను అనమాట, అప్పుడప్పుడు పెడతాను. మళ్ళీ స్నాక్స్ పెట్టాను అనుకోండి నైట్ ఫుడ్ ఏం తినరు కాబట్టి మధ్యాహ్నం ఆలోచిస్తాను అనమాట. పప్పు వేసి బీరకాయ కూర చేస్తే నైట్కి అదే ఉంటుంది, రొట్టె చేద్దాంలే అనుకుంటున్నాను. ఇంకా మా చిన్నోడు వచ్చేసి రొట్టె సరిగా తినడు అనమాట. వాడికి ఏదైనా ఇష్టమైన కూర అయితే తప్ప. చపాతీ చేస్తానంటే మా ఆయన వద్దులే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి వస్తుంది చపాతీ, ఇంకా రొట్టె చేసేయి అని చెప్పేశాడు అనమాట. ఇంకా పప్పుకైతే పెట్టేసి అన్నం చేసిన తర్వాత ఇంకా ఎలాగో టైం ఉంది కదా పిల్లలు వచ్చే టైము, ఆలోపు బీరకాయ కూడా చేసేద్దాంలే అనేసి తర్వాత బీరకాయ కూడా చేసేసాను అనమాట. ఇంకా అన్నం పప్పు పెట్టేసి ఇప్పుడు సామాన్లన్నీ కడిగేసుకోవాలి, చాలా ఉండిపోయాయి అనమాట. దోశ వేసాను కదా, ఇంకా మార్నింగ్ కడగలేదు, ఒక్కోసారి పన్నవి పన్నట్టే కడిగేసుకుంటాను టైం ఉంటే. ఇంకా ఉదయం ఫైవ్ థర్టీకి అంతా లేసాను అనమాట. లేచి ఇంకా ఊడ్చి తూడ్చి పనే సరిపోతుంది బయట. కాకపోతే ఆ పని చేసే వరకు నాకు వంట చేయడం స్టార్ట్ చేయాలి అంటే కొంచెం ఇంకెలానో అనిపిస్తుంది అనమాట. అవన్నీ చేసి పూజ చేసిన తర్వాతే వంట అనేది మార్నింగ్ స్టార్ట్ చేస్తాను అనమాట, బ్రేక్ఫాస్ట్ చేయడము. ఒకసారి పని త్వరగా అయిపోతుంది. ఈరోజు మండే కదా, ఇల్లంతా ఇంకా నీళ్లు చల్లి మంచిగా బండలు తుడుద్దాము అనేసి నీళ్ళు బాగా ఎక్కువ చల్లేసి బండలు తుడిచడానికి నాకు ఒక అరగంట టైం పట్టిందనమాట. ఇంట్లో రూమ్లు ఎక్కువ ఉన్నాయి కదా, మొత్తం తుడిచేసరికి ఒక అరగంట పట్టింది. ఇంకా స్నానం చేసి పూజ చేసేసరికి సెవెన్ అయింది కరెక్ట్. ఇంకా ఇంకా మోటార్ ఆన్ చేసేసుకొని నీళ్ళు పట్టి పూజ చేసి ఇంకా దోశకు చట్నీ ఒకటే లేండి, ఇంకా దోశ పిండి అన్నీ ఉండే, నిన్న పట్టిన ఉల్లిపాయ కారం కూడా ఉండిందనమాట. టక్కున ఇంకా చట్నీ ఒకటి చేసేసి ఇంకా దోశలు అనేవి వేసేసి పిల్లలు స్కూల్ పంపించాను అనమాట. పిల్లలు స్కూల్ వెళ్ళకముందే మేము కూడా తినేసాము. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంక ఈ పనులన్నీ స్టార్ట్ చేసేదాన్ని అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని తర్వాత ఈ వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఒక సైడు అన్నం పెట్టేశాను, ఇంకొక సైడు పప్పు పెట్టేసి ఇంకా సామాన్లన్నీ కడిగేస్తున్నాను అనమాట. ఉదయం దోశ వేసినవి తిన్నవి అన్నీ ఉంటే ఇంకా కడిగేస్తున్నాను. ఇంకొకసారి టైం ఉంటే ఉదయమే కడిగేస్తాను అనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు వంట చేసిన తర్వాత ఇంకొంచెం సామాన్లు వస్తాయి, అవి కడగాలి. తిన్నవి ఇంక ఇలా ఉంటూనే ఉంటాయి రోజంతా చేస్తుంటే. వదిలేసామంటే పనులు అలానే ఉంటాయి, కల్పించుకొని చేసాము అంటే ఇంకెన్నెన్నో పనులు అనమాట.
ఇంకా సామాన్లన్నీ కడిగేసుకుంటున్నాను. ఆలోపు అన్నం పప్పు కూడా అయిపోతుంది అనమాట. ఇంకా సామాన్లన్నీ కడిగేసి వేటి ప్లేస్లో అవి నీట్గా సర్దేసుకోవాలి. ఇంకా వంట చేసేస్తే ఆలస్యం, పిల్లలు అయితే వచ్చేస్తారనమాట. వచ్చి తినేసి స్కూల్ వెళ్ళిపోతారు. ఇంటికి రావడానికి ఇబ్బంది అవుతుంది అంటున్నారు పిల్లలు, చూడాలి. కొత్తగా లంచ్ బాక్సులు తేవాలనేసి పెట్టట్లేదు అనమాట. ఇంటికి దగ్గరే కదా అనేసి ఇది కూడా ఆలోచిస్తున్నాను. కాకపోతే అక్కడ ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి దిగాలి, ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి దిగాలి. ఇంకా కాళ్ళు వస్తున్నాయి మమ్మీ అంటారు ఒక్కొక్కసారి ఇంటికి వస్తానే. చూడాలి ఏమవుతుందో. మా హస్బెండ్ అడిగేస్తే ఆయనేమో వద్దులే ఇంటికే వస్తారులే అంటాడు. పిల్లలు మాత్రం ఇబ్బంది అవుతుంది క్యారియర్ పెట్టి మమ్మీ అంటున్నారు. ఎంతైనా ఇంటికి వస్తేనే వేడి వేడిగా ఏది కావాలంటే అది తింటారు, ఇదే ఆలోచిస్తాను అనమాట. స్కూల్ వెళ్తున్నారంటే అన్ని రకాలు పెట్టలేము కదా, దిష్టి తగులుతుందని నా అభిప్రాయం అనమాట. కాబట్టి ఏది పెడితే అది పెట్టాను స్కూల్ వెళ్తున్నారు అంటే. ఇదిగోండి ఇంకా సామాన్లు అన్నీ కడిగేసి సర్ది పెట్టేసుకున్నాను. చాటలకు మెంతిపిండి పెట్టానని చెప్పాను కదా, అదే అనమాట. ఇక్కడ పెట్టడానికి కూర్చున్నాను. ఇంకా ఆలోపు వంట కూడా చేశాను అనమాట. సామాన్లు కడిగేసి వంట చేసేసి ఈ పని స్టార్ట్ చేశాను. ఫస్ట్ పా చాట నీళ్ళలో తడిపాను అనమాట. తడిపితే పాతది ఉంటుంది కదా ఇంతకుముందు పూసిన పిండి, అది మొత్తం ఇలా తీసేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా అయితే పట్టించాలి. తీసేస్తేనే బాగుంటుంది, లేదంటే మందం ఎక్కువై త్వరగా మళ్ళీ ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఇంక ఈ విధంగా నీట్గా మొత్తం ఇట్లా పట్టించేయాలన్నమాట. నేను ఒక్క చాటగా ఏమైనా పట్టిస్తే ఇది నాలుగైదు చాటలకు అయ్యేటట్లు ఉంది. కొంచెమే, ఎక్కువేం పట్టదు, మరీ ఎక్కువ పూసినా బాగుండదు అనమాట. మందం అయిపోయి అంత త్వరగా లేచి వస్తుంది. ఆ పిండి మొత్తం ఒక లేయర్ లాగా లేచి వస్తుంది. ఇప్పుడు తీసేసాను కదా, అలా వస్తుంది అనమాట. చూసుకొని పట్టించుకోవాలి. ఒక చాటే ఉంది, ఒక్కటి ఉండకూడదు ఇంట్లో. ఇంకొకటి తెచ్చుకుంటాను ఈసారి బయటికి వెళ్తే. ఉన్నాయి అన్నమాట ఇక్కడ నంద్యాల దగ్గరలోనే ఉన్నాయి మాకు, మేమున్న ఏరియాకి. ఇదిగోండి అంతా ఇలా ముందు సైడ్ వెనక సైడ్ బాగా పట్టించేసేసి ఇలా బాగా ఆరబెట్టేసుకోవాలి. ఎండ ఉంటే ఎండకు పెట్టేస్తే సరిపోతుంది, ఇంక ఎండ లేదు కదా. నేను ఇక్కడ హాల్లో పెట్టేశాను అనమాట. ఇక్కడ గోడ కానించేసి ఇది బాగా ఎండిన తర్వాత కొత్త చాట్ల నీట్గా ఉంటుంది అనమాట. ఇంట్లో ఖచ్చితంగా చాటలు ఉండాలి, వాడినా వాడకున్నా. ఇంకా అదంతా పూసిన తర్వాత ఇంకా వంట అనేది చూడండి, పప్పు అయితే చేసేసాను. వంకాయ ఉండింది చెప్పాను కదా, వంకాయ వేసి పప్పు చేశాను. తర్వాత ఇంకా అన్నము పెరుగు అంతే అనమాట. ఇంకేం చేస్తలేను ఈ మధ్య. మా బాబుగాడికి కాలుకు ఏమో అయ్యింది కొంచెం, అది దెబ్బ తగిలిన మానట్లేదు అనమాట. దాని ఎఫెక్ట్ ఏమీ చేయడానికి అవ్వట్లేదు. ఇంకా పెరుగు అన్నం పప్పు ఇంతే. ఇంకా మామిడికాయ పచ్చడి. ఇంకా నైట్కి వచ్చేసి బీరకాయ చేస్తున్నాను. టైం ఉంది కదా, నైట్ మళ్ళీ పిల్లలు సాయంత్రం వస్తూనే హోంవర్క్ పిల్లల్ని చూసుకోవాలి, లేట్ అవుతుంది అనేసి ఇంకా మధ్యాహ్నం టైం ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టేసుకుంటాను. బీరకాయలు అనేది ముందు రోజే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. బీరకాయలు ఎప్పుడైనా సరే మనం తెచ్చుకున్న వెంటనే అవి నీ పైన ఉన్న తొక్క మొత్తం తీసి నీట్గా కట్ చేసి పెట్టుకుంటే మనకు ఫోర్ ఫైవ్ డేస్ అయినా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. కాయలు తెచ్చి మనం అలానే పెట్టేసాము అంటే అవి కాయలు మెత్తపడిపోతాయి అన్నమాట మనకి.
ఇంక ఇదిగోండి స్టవ్ పైన అయితే కూరకైతే పెట్టేశాను, కూర చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కూర చేసేసరికి పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా పెద్దోడు ఒకడు కొంచెం వేసుకొని తిన్నాడు కూర, నేను కూడా కొంచెం అన్నంలో వేసుకొని తిన్నాను, బాగుండే. నైట్కి రోటీ చేశాను. రోటీ చేస్తే పిల్లలకే కూర అయిపోయిందనమాట, నేను కొంచెమే వేసుకున్నాను. ఇంకా మా ఆయనకి నాకు పప్పు ఉండే, మేమిద్దరం పప్పుతో తిన్నాము. ఇంకా పిల్లల కూర మొత్తం కంప్లీట్ చేశారనమాట. ఇదిగోండి ఒక చాటకని చెప్పాను కదా, ఇంకా చాలా వరకు మిగిలిందనమాట. ఇంకొక మూడు నాలుగు చాటలు అవుతుంది అది పూసామంటే దాన్ని పడేసాను. ఏం చేస్తే ఎత్తి పెట్టి చెప్పండి. అమ్మకు పంపిద్దామని ఇప్పట్లో ఎవరు రారు, ఇంకా నేను కూడా ఇప్పట్లో వెళ్ళలేను అనమాట. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే వంట మొత్తం చేసి ఎప్పుడైనా సరే ఇక్కడ హాల్లో పెట్టేస్తాను. ఇంకా అందరం ఒకటిసారి కూర్చొని తినేస్తామన్నమాట. ఇంకా నేనైతే ముందుగానే తినేస్తున్నాను. దోశ అనేది ఒకటే తిన్నాను అనమాట. మార్నింగ్ ఆకలి వేస్తుంది అనేసి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. అన్నము కొంచెం కూర, కొంచెం పప్పు, కొంచెం మామిడికాయ పచ్చడి పెట్టేసుకొని ఇంకా ఫుల్గా లాగించేసాను అనమాట. బాగా ఆకలి వేస్తుండే. మేము తినడం కూడా త్వరగానే తింటాము. మధ్యాహ్నం కానీ నైట్ కానీ మార్నింగ్ కానీ టైం టు టైం కొంచెం త్వరగానే తింటామన్నమాట. మార్నింగ్ నైన్ లోపు బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, మధ్యాహ్నం వన్కి అంతా అయిపోతుంది అనమాట, ఒకటిన్నర ఒక్కోసారి ఇంకంతే. ఇంక ఇదిగోండి కూర అయితే నేను కొంచెం వేసుకుంటున్నాను. బీరకాయ కూర ఎప్పుడైనా సరే ఆయిల్లోనే బాగా దగ్గరకి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను, పిల్లలు గ్రేవీ కావాలి అంటారు అనేసి. ఇంక అన్నీ ఇలా ముందర పెట్టేసుకొని తినేసేయడమే అనమాట. ఇంకా సాయంత్రం అయితే పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు. ఇక్కడ హోంవర్క్ రాసుకుంటూ ఉన్నారనమాట. రాసుకోండి అంటే కొంచెం మాటలు చెప్పడమే సరిపోయింది కొద్దిసేపు. మధ్యలో ఏమైనా గుర్తొచ్చిందంటే అది మమ్మీ ఇది మమ్మీ అని ఏదో ఒకటి చెప్తానే ఉంటారు, నేను ఊపడుతూ ఉండాలన్నమాట, అదేలాగా ఇదేలాగా అనేసి. ఇంకా పెద్దోడైతే సిక్స్ అవుతుంది వచ్చేసరికి. ఇంకా ఆలోపు వీళ్ళు హోంవర్క్ అనేది స్టార్ట్ చేసేస్తారనమాట రాసుకోవడము. టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని వచ్చిన తర్వాత ముగ్గురు కూర్చొని రాసుకుందని చెప్పినా వీళ్ళు వినరనమాట. ఇంకా వస్తూనే స్నానం చేసేసి పాలు తాగేసి ఇలా హోంవర్క్ అయితే స్టార్ట్ చేసేసారు. వ్లాగ్ ఎంత.